వారంతా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారు. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి వారిది. బయటికెళ్లి నాలుగిళ్లల్లో పనులు చేసుకుంటేనే పూట గడుస్తుంది. కానీ అందుకోసం నిత్యం రైల్వే పట్టాలు దాటుతూ ప్రాణాంతకర విన్యాసాలు చేస్తున్నారు. హైదరాబాద్లోని బేగంపేట మాతాజీనగర్ బ్రాహ్మణవాడలో ఉంటున్న మహిళలు ఏళ్లుగా ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
హైదరాబాద్ బేగంపేటలోని మాతాజీనగర్ బ్రాహ్మణవాడలకు చెందిన ప్రజలు పూట గడవడానికి నానా పాట్లు పడుతున్నారు. ప్రతిరోజు ఇళ్లలో పనిచేసుకుని జీవనం సాగించేందుకు ప్రమాదకరంగా రైల్వే పట్టాలు దాటుతున్నారు. బతుకుదెరువు కోసం పట్టణానికి వచ్చామని, కానీ నిత్యం ప్రాణాలతో చెలగాటం చేయాల్సి వస్తుందని వాపోతున్నారు. గతంలో తమకు రైల్వే ట్రాక్ కింద నుంచి అండర్ పాస్ ఉండేదని, దానిని మూసివేయడం వల్ల ఇబ్బందులు పడుతున్నామంటున్నారు. సుమారు ఐదు వందల మంది వరకు నిత్యం ఈ దారిలో వెళ్తుంటామని చెబుతున్నారు. తిరిగి ఈ దారిని పునరుద్ధరించాలని లేదా మరేదైనా సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
పిల్లలతో ఉన్నామండి, పని చేసుకుంటాకి వెళ్తున్నామండి. మేము దోవ లేకుండా అదంతా తిరిగి వెళ్ళలేకపోతున్నాం. మన నాలుగు నెలలు నడిచామండి, మళ్ళీ బంద్ చేసేసారండి ఇక్కడ. మళ్ళీ మేమేదో అలా అలాగా పగలగొట్టుకుని తీసుకుని వెళ్తున్నామండి. ఇప్పుడు మళ్ళీ బంద్ చేసేస్తారంటే మేము ఎలాగ వెళ్ళాలండి? మెట్లు ఎక్కి వెళ్ళాలంటే మాకు చాలా కష్టమైపోతుందండి. ఏదో పని చేసుకునే వాళ్ళు అంటే పొరుగు నుంచి వచ్చి బతుకుతున్నామండి ఇక్కడ.
అట్లా తిరిగే బదులు ఇట్లా పోతే ఒక ఇల్లు పని చేసుకుంటాం. ఇన్ని రోజులు మాకు లేదు ఇబ్బంది. ఇప్పుడు పెడుతుండ్రు, ఎందుకు పెడుతుండ్రు? ఇదే తో ఉన్నా మాకు పర్లేదు, ఏదన్నా బ్రిడ్జ్ లాగా చేసినా పర్లేదు, కానీ ఇట్లనే కావాలి. ఒకరిమిద్దరం కాదు, ఐదారు వందల మంది మా మాతాజీ నగర్ నుంచి బ్రిడ్జ్ దగ్గర ఉన్నారు. ఎక్కడెక్కడో మా ఊళ్ళో బతుకుతెరువు ఉంటే ఇక్కడ రామ్ కదా సార్, ఇక్కడ బతుకుతెరువు ఉందనే ఇక్కడ ఉంటుండము. ఇప్పుడు అది కూడా లేకుండా చేస్తే మేము ఎక్కడ పోవాలి చెప్పండి?
చుట్టూ తిరిగి వెళ్ళాలంటే మళ్ళీ మాకు చాలా నరకం అనుభవిస్తాం. ఒక రెండు పనులు చేసిన వాళ్ళు మాకు పని చేసి మేము కిరాయి ఏం కట్టుకుంటాం, మేము ఏం బతుకుతాం, మా పిల్లలు ఏం చదివించుకుంటాం. మాతాజీ నగర్ నుంచి వస్తాం మేము. వచ్చినా అసలు రానివ్వట్లేదు, పోలీసులు ఎండ పెడతారు. మేము ఎలాగ వెళ్తాము? ఏ తుప్పలు ఒప్పట్లేదు అసలు. మా ఇబ్బందులు మాకు ఉన్నావు సార్, మీరు ఏదో మంచిగా చేస్తే బాగుంటుంది.
నిత్యం లోక్ భవన్, ఎంఎస్ మక్తా వైపు ఇళ్లలో పని చేయడానికి వెళ్తుంటామని అక్కడి ప్రజలు చెబుతున్నారు. ప్రధానంగా బేగంపేట రైల్వే ట్రాక్లకు దక్షిణం వైపున్న మెథడిస్ట్ కాలనీ, ఉమానగర్, కుందన్బాగ్లోని సుమారు రెండు వేల ఐదు వందల ఇండ్లలో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. మూడు దశాబ్దాలుగా రాత్రి పగలు తేడా లేకుండా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ట్రాక్ పై నుంచి వెళ్తున్నామని ఆవేదన వెలిబుచ్చారు.
ఇక్కడ దారి లేదు. మేము వస్తూ ఉంటే పోలీస్ వాళ్ళు కానీ రైల్వే వాళ్ళు కానీ అందరు కంప్లైంట్ చేస్తున్నారు. లాస్ట్ టైము కార్పొరేటర్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా చెప్పాం మేము, మాకు ఇలా సమస్య ఉంది, మాకు మేము ఐదు వందల మంది దాకా వెళ్తాం వర్క్కి, మాకు దారి కావాలి అని చెప్తే మేము క్లోజ్ చేస్తాము, గేట్ పెట్టిస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు మాకు లేదు. కానీ గోడ పెట్టేస్తాము, గోడ మాకు దారికి ఇక్కడ కాదు, వేరే సైడ్ నుంచి వెళ్ళండి అని చెప్తున్నారు. బ్రిడ్జ్ నుంచి దూరం అయిపోతుంది మాకు వెళ్ళడానికి.
మేము ఎక్కలేక వెళ్తున్నాం సార్. మేము గరీబోళ్ళం, పని చేసుకుంటున్నాము. పని చేసుకుంటేనే మాకు వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు. మాకు ఇక్కడ నుంచి దారి ఇడతలేరు. పోలీసు వాళ్ళు వెళ్తుంటే ఆ పోలీసు వాళ్ళు కోపం పడి తిడు తిడుతున్నారు. మాకు ఇక్కడ నుంచి ఏదైనా ఒక దారి చేయండి సార్. మేము గరీబోళ్ళం, మేము ఎట్లా బతకాలి?
ఆటో కిరాయిలు పోను వంద రాను వంద. మేము ఇట్లా తిరిగిపోతే మేము సింపుల్గా పోతాను. మేము అట్లా తిరిగిపోవాలంటే మేము కష్టం చేసుకుని బతకడానికే ఈ ఊరు వచ్చినాం. మేము పల్లెటూరులో నుంచి ఈ ఊరికి వచ్చినాం. మరి మా బతుకుదేరు మీ మీ చేతుల్లోనే ఉన్నది. మీరు ఎట్లా చేస్తే మేము అట్లనే. మరి మీరు చేసినట్టు మాకు ఇటు దారి కొంచెమైనా ఒక మనిషి పోయి అటు పోయి ఇటు వచ్చేటట్టు మాకు దారి చూపించండి.
చాలా ఏళ్ల నుంచి తమకు తిప్పలు తప్పడం లేదని మాతాజీనగర్ మహిళలు వాపోతున్నారు. వయసు పైబడి మోకాళ్ల నొప్పులతో ఇబ్బందులు పడుతూ రైల్వే ట్రాక్ దాటుతున్నామని చెబుతున్నారు.
గీతాంజలి స్టార్ట్ అయిందంటే ఇక్కడ నుంచి మనం ఏదన్నా స్ట్రోక్ వచ్చింది, మనిషికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అక్కడ సోమాజిగూడ వెళ్ళేవారు లోపల మనిషిని శ్మశాన వాటికి తీసుకెళ్ళాలా. కాకపోతే ఏంటంటే ఈ గీతాంజలి స్టార్ట్ అయితే ఈ ఈ వరుణ్ మోటార్ ప్యాక్ అవుద్ది, ఇక అక్కడ బేగంపేట బల్కంపేట రోడ్డు ప్యాక్ అవుద్ది, అంతా ప్యాక్ అయిపోద్ది. మళ్ళీ ఇక్కడ నుంచి వివంతా నుంచి యూటర్న్ చేసుకొని వస్తే ఈ ఫ్లైఓవర్ ప్యాక్. మన చాలా మనుషులకు ప్రాణాలు కాపాడడానికి ప్లస్ వీళ్ళకు కూడా చాలా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇది చాలా అవసరం అని లెటర్ కిషన్ రెడ్డి గారి గారికి ద్వారా ఇవ్వడం జరిగింది. అది sanction nine point eight five crore sanction అయింది.
వీలైనంత వేగంగా అండర్ పాస్ నిర్మించాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను, రైల్వే అధికారులను స్థానిక ప్రజలు కోరుతున్నారు.